ప్రధానమంత్రి గారి అబద్ధాల ప్రచారం పరంపర కొనసాగుతూనే ఉంది. నిన్న మే 2వ తేదీ గుజరాత్లోని సురేంద్రనగర్ లోక్సభ నియోజకవర్గంలో మాట్లాడుతూ congress ప్రభుత్వం తన వారు మేనిఫెస్టోలో ఎన్నికల ప్రణాళికల్లో చేసినటువంటి విషయాలు, వాగ్దానాలు, హామీలు ప్రజల దృష్టి తీసుకొస్తే ముక్కు మీద నోరు వేలేసుకుంటారు, అటువంటి ఒక విషయాన్ని మీకు చెప్తున్నాను అని ఒక బ్రహ్మాండ రహస్యాన్ని బద్దలుగొట్టి చెప్పినట్టుగా ఓ విషయాన్ని ప్రస్తావించారు. ఏమిటి ఆ విషయం? congress అధికారానికి వస్తే ముస్లింలకి కాంట్రాక్ట్లు, చాలా పెద్ద పెద్ద కాంట్రాక్ట్లు నడుస్తూ ఉన్నాయి, కొన్ని వేల లక్షల కోట్ల రూపాయల contracts, national highway contracts, railway contracts, airport management contracts, రకరకాల కాంట్రాక్ట్స్. ఈ కాంట్రాక్ట్స్ కేటాయించడంలో ముస్లింలకు రిజర్వేషన్ కల్పిస్తుంది congress అని రాసుకున్నారు వాళ్ళ మేనిఫెస్టోలో. అటువంటి congress ను గెలిపిద్దామా అన్నది ఆయన ప్రశ్న. అంతకుముందు కూడా చెప్పాడు, congress మేనిఫెస్టోలో ముస్లిం లీగ్ ఛాయలన్నీ కనపడుతూ ఉన్నాయి, అటువంటి congress ని గెలిపిద్దామా. సరే, ఈ మధ్యకాలంలో ఎక్కడా తాను 10 సంవత్సరాల కాలంలో సాధించినటువంటి విజయాలు కానీ, చేసినటువంటి పనులు కానీ, చెప్పినటువంటి విషయాలు కానీ ప్రజల ముందు పెట్టి వాళ్ళు ఓట్లు అడగవచ్చు, కానీ ఆ పని చేయటం లేదు. అసత్యాలపైన ఆధారపడి సాగుతున్నటువంటి ప్రచారం ఎన్నికలు ఒక్కొక్క దశకి చేరుకునే కొద్దీ పరాకాష్ఠకి పోతూ ఉన్నాయి ఈ తప్పుడు ప్రచారాలు. congress తన ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పింది? పేజీ నెంబర్ 6, పారాగ్రాఫ్ నెంబర్ 8, congress మేనిఫెస్టోలో ఏం చెప్పారు? The scope of public procurement policy will be expanded to award more public work contracts to the contractors belonging to SC, ST communities. SC, ST సామాజిక తరగతులకు చెందినటువంటి కాంట్రాక్టర్స్కి మరిన్ని అవకాశాలు కల్పించే విధంగా పబ్లిక్ ప్రొక్యూర్మెంట్ పాలసీ అనేది ఒకటి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాల మధ్య వివిధ పనులు చేసేటప్పుడు ఆ పాలసీలో ఉన్నటువంటి కండిషన్స్ ప్రకారమే చేయాలి. దాంట్లో A1 grade contractor, A grade contractor, B1 grade contractor, B grade contractor, ఒక్కొక్క వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి అనుభవాలను బట్టి, వీటిని బట్టి చేసిన వర్క్స్, వాటి పెర్ఫార్మెన్స్, వాటి క్వాలిటీ, మన్నిక, వీటన్నిటిని బట్టి గ్రేడింగ్ ఇస్తారు కాంట్రాక్టర్స్. అటువంటి పబ్లిక్ ప్రొక్యూర్మెంట్ పాలసీని సవరిస్తాము అని చెప్పి congress మేనిఫెస్టోలో చెప్పింది. మైనారిటీలకు సంబంధించి ఏం చెప్పింది? పేరా 6 పేజీ 8, congress మేనిఫెస్టోలో 8వ పేజీలో 6వ పారాగ్రాఫ్లో ఏం చెప్పారు? We will ensure that the minorities receive their fair share of opportunities in education, health care, public employment, public work contracts, skill development, sports, cultural activities without any discrimination. దీని అర్థం ఏమిటి? భారతదేశంలో మైనారిటీల పట్ల ఎటువంటి వివక్షతకు తావు లేకుండా విద్య, వైద్య, ఆరోగ్య రంగాల్లోనూ, క్రీడా రంగంలోనూ, సాంస్కృతిక రంగంలోనూ, పబ్లిక్ వర్క్స్ కేటాయించే విషయంలోనూ, ఉపాధి రంగంలోనూ సమానమైనటువంటి అవకాశాలు, సరైనటువంటి అవకాశాలు, ఫెయిర్ షేర్ ఆఫ్ ఆపర్చునిటీస్, మెరుగైనటువంటి అవకాశాలు కల్పిస్తాము అన్నది congress మేనిఫెస్టోలో రాసినటువంటి విషయం. దీన్ని ప్రధానమంత్రి గారు బీజేపీ ప్రచార వ్యూహకర్తలు ఎట్లా ట్విస్ట్ చేసి మాట్లాడుతున్నారు? congress అధికారానికి వస్తే మైనారిటీలకి కాంట్రాక్టులు కేటాయించడంలో రిజర్వేషన్ కల్పిస్తారట. అంటే 5% 10% మైనారిటీ ప్రతి నేషనల్ హైవే 10 రోడ్లు 10 నేషనల్ హైవే టెండర్స్ పిలిస్తే అందులో 1 2 ముస్లింలకు ఇచ్చేటట్టుగా మ్యాండేటరీ చేస్తారట, అనివార్యమైనటువంటి షరతు కింద పెడతారట అన్నది వాళ్ళు చేసినటువంటి తప్పుడు ప్రచారం. వితౌట్ డిస్క్రిమినేషన్ congress మేనిఫెస్టోలో ఉన్నటువంటిది ముఖ్యమైనటువంటి అంశం, వివక్షకు తావు లేకుండా ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ మైనారిటీలకు కానీ అర్హులైనటువంటి అవకాశాలు లేనటువంటి వాళ్ళకి, అర్హులయ్యి ఉండి అవకాశాలు పొందనటువంటి వాళ్ళకి సరైనటువంటి అవకాశాలు వాళ్ళకి అందుబాటులో తీసుకురావడం కోసం మేము ప్రయత్నం చేస్తాము అని చెప్పి congress మేనిఫెస్టో చెప్తోంది. మన రాష్ట్రంలో చూసాం, దళిత బంధు పథకంలో కొన్ని కాంట్రాక్ట్స్ దళితుల నుంచి వచ్చినటువంటి అవకాశం, అర్హత, సామర్థ్యం, అనుభవం ఉన్నటువంటి వాళ్ళకి కేటాయించాలి అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విధానం రూపొందించుకుంది. బహుశా దాన్ని కుడి ఎడంగా రీషేప్ చేసి, రీక్యాప్చర్ చేసి, రీమాడ్యూల్ చేసి congress మేనిఫెస్టోలో ప్రజెంట్ చేశారు. మరి ఈ విధానం తెలంగాణ రాష్ట్రంలో అమలు జరుగుతున్నటువంటి విధానం తప్పు కానప్పుడు దేశవ్యాప్తంగా ఇదే విధానాన్ని అమలు చేస్తే తప్పు ఎట్లా అవుతుంది? ఇక తప్పుల గురించి ఆయన మాట్లాడట్లేదు. బలవంతంగా రిజర్వేషన్లు మైనారిటీలకు అమలు చేస్తారు. విద్యారంగంలో కానీ, ఉపాధి రంగంలో కానీ, కాంట్రాక్టులు కేటాయించడంలో కానీ మైనారిటీలకు రిజర్వేషన్లు ఇస్తారు, మతం పేరు మీద రిజర్వేషన్లు ఇస్తారు. ఇది congress నీతి. 1990 నుంచి వీళ్ళు ఇదే పద్ధతిలో చేసుకుంటూ వస్తున్నారు. కర్ణాటకలో చేశారు, రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో చేశారు అని చెప్పి ఆయన CNN ఇంటర్వ్యూలో ప్రధానమంత్రిగా ఉండి అన్ని తప్పుడు విషయాలు చెప్తా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి రిజర్వేషన్ పాలసీ మనందరూ తెలియదా? తెలుసు కదా. ఆ రిజర్వేషన్ పాలసీ యొక్క సారాంశం ఏమిటి? మైనారిటీల్లో, ముస్లిం మైనారిటీల్లో ఆర్థికంగా బలహీనంగా ఉండి దాదాపుగా మన విస్తృతమైనటువంటి సమాజంలో ఎస్సీ ఎస్టీలకి వాళ్ళ జీవన స్థాయి కానీ, విద్యా స్థాయి కానీ, ఉపాధి స్థాయి కానీ ఆ ఎస్సీ ఎస్టీలకి సమానంగా ఉన్నటువంటి కులాలు, ఉపకులాలు ఉన్నాయి ముస్లింలలో. వాళ్ళకి రిజర్వేషన్ కేటాయించారు. ఆర్థికంగా వెనుకబడినటువంటి వాళ్ళకి, అవకాశాలు అందుకోలేనటువంటి వాళ్ళకి మాత్రమే రాజశేఖర రెడ్డి గారు రూపొందించినటువంటి మైనారిటీ రిజర్వేషన్ పాలసీలో అవకాశాలు కల్పించారు. అది మతపరంగా చేసినటువంటి విధానం కాదు, ఇది స్పష్టం, కోర్టుల ముందు రికార్డులు ఉన్నాయి. మరి రాజశేఖర రెడ్డి గారు, congress గారు, రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో congress చేసినటువంటి నిర్ణయం ముస్లింలకి కేవలం వాళ్ళు ముస్లింలు కాబట్టి మతపరంగా ప్రాధాన్యతనిచ్చి ఓట్లు దండుకోవడం కోసం రిజర్వేషన్లు అమలు చేస్తున్నారు అని చెప్పి ప్రధానమంత్రి గారు ఎట్లా ప్రచారం చేస్తారు? Without discrimination, that is the mandatory principle of the constitution. భారత రాజ్యాంగం పాలకుల ముందు పెట్టినటువంటి కర్తవ్యం, ఎవరి పట్ల మీరు వివక్షకి అవకాశం లేకుండా వ్యవహరించాలి, ఏ విధానాన్ని రూపొందించినా వివక్షకు తావు లేకుండా ఆ విధానాన్ని రూపొందించాలి. ఇది రాజ్యాంగం చెప్పినటువంటి విషయం. రాజ్యాంగమే కాదు, ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు మోడీ గారు, అట్లాగే విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు కూడా అమెరికా వెళ్ళి ఇదే విషయం చెప్పొచ్చారు కదా. ఏం చెప్పారు వాళ్ళు?
ఇన్ ఇండియా ప్రధానమంత్రి మోడీ గారు అమెరికాలో జరిగినటువంటి ఓ సమావేశంలో వాల్ స్ట్రీట్ జర్నల్ విలేకరి అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం ఇస్తూ ఆయన చెప్పినటువంటి విషయం ఇది. In India the benefits are provided by the government are accessible to all. Accessible to all, అందరికీ అందుబాటులోకి ఉంటున్నాయి, ఉంటాయి. congress ప్రభుత్వం ఏం చెప్పింది? ఎవరికి వివక్షకి ఎవరి పట్ల వివక్షకు తావు లేకుండా ఉన్నటువంటి అవకాశాలన్నింటినీ అందరికీ అందుబాటులో తీసుకురావాలి. తేడా ఏముంది? ప్రధానమంత్రి గారు చెప్పిన భాష, congress మాట్లాడుతున్నటువంటి భాష ఒకటే అయినప్పుడు congress ముస్లింలకు రిజర్వేషన్ కేటాయిస్తుంది అని చెప్పేది ఆరోపణ వాస్తవం అయితే మరి ప్రధానమంత్రి గారు ముస్లింలకి రిజర్వేషన్ కేటాయిస్తున్నట్టే కదా. మరి ప్రధానమంత్రి గారు ముస్లింలకు రిజర్వేషన్ కేటాయిస్తే తప్పు కానప్పుడు congress కేటాయిస్తే తప్పు ఎట్లా అవుతుంది? విదేశాంగ శాఖ మంత్రి గారు కూడా చెప్పారు. ఏం చెప్పారు ఆయన? Whoever deserves those benefits available to everybody. ఎవరికైతే అర్హతలు ఉన్నాయో వాళ్ళందరికీ ప్రభుత్వం అనుసరించి రూపొందిస్తున్నటువంటి విధానాల పర్యవసానంగా వచ్చే ఫలితాలు అందుబాటులోకి వస్తాయి. And that is why in India's democratic values there is absolutely no discrimination neither on the basis of caste, creed, age or any kind of geographical location. ఏటువంటి కులం, మతం, ప్రాంతం, భాష, ఏ రకమైనటువంటి భౌగోళిక వ్యత్యాసాలు, ఏ రకమైనటువంటి వివక్షకి తావు లేనటువంటి విధానాలను రూపొందించి అమలు చేస్తుంది కాబట్టి భారతదేశంలో ప్రజాస్వామ్యం మనుగడ కొనసాగించగలిగింది ఈ 70 సంవత్సరాల పాటు అని అమెరికాలో చెప్తున్నారు. మరి ఎవరికి ఎటువంటి వివక్షకి అవకాశం లేకుండా అందరికీ సమానమైనటువంటి అవకాశాలు, వాళ్ళ వాళ్ళ అర్హతలు, అవసరాలు, సామర్థ్యం, శక్తి, అనుభవం, దానికి తగ్గట్టుగా అవకాశాలు కల్పించాలి అని చెప్పి congress మేనిఫెస్టోలో రాసుకుంటే అది తప్పు అయిపోయింది. ఇది మనం పరిశీలించినప్పుడు కేవలం ముస్లిం వ్యతిరేకతను రెచ్చగొట్టి ప్రభుత్వం ప్రధానమంత్రి గారు కానీ, మోడీ గారు కానీ, బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు కానీ చెప్తున్నారు, కేవలం ఓట్లు దండుకునే రాజకీయం కోసమే ఇటువంటి హామీలు ఇస్తున్నారు, ఇటువంటి విషయాలన్నింటినీ చర్చకు పెడుతున్నారు అని చెప్పి. భారతీయ సమాజంలో ఉన్నటువంటి 140 కోట్లలో సుమారు 20-25 కోట్లుగా ఉన్నటువంటి ముస్లింల పట్ల మిగతా 120 కోట్ల మందిలో వ్యతిరేకత పెంపొందించడం ద్వారా ఆ 120 కోట్ల మంది చేత మీరు ఓట్లు వేయించుకోవడం రూపొందించినటువంటి ప్రచార ఎత్తుగడ కాదా ఇది? ఇది అపీజ్మెంట్ పాలసీ ఆఫ్ మెజారిటీ కాదా? మెజారిటీ మతస్థుల మత విశ్వాసాన్ని పాటించేటువంటి వాళ్ళ ఓట్లు దండుకోవడం కోసం చేసినటువంటి ప్రచారం కాదా ఇది? ఇది వాస్తవం. congress చేసినటువంటి ప్రచారంలో, congress మేనిఫెస్టోలో చెప్పినటువంటి వాగ్దానాలు అందరికీ సమాన అవకాశాలు కల్పించాలి, అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ శక్తి సామర్థ్యాలకి, అనుభవానికి తగ్గట్టుగా వెసులుబాట్లు, అవకాశాలు కల్పించాలి అన్నది congress మేనిఫెస్టోలో చెప్తున్నారు. ఈ విషయం ప్రజలకు చేరితే ఎక్కడ ప్రజలకు బీజేపీ దూరం అవుతుందో, లేదంటే బీజేపీని వదిలిపెట్టి congress ఓటేస్తారో అని చెప్పి భయంతో ఈరోజు స్వయంగా ప్రధానమంత్రి గారే అసత్య ప్రచారానికి పూనుకోవటం భారతదేశంలో ఎన్నికల్లో ఎప్పుడూ జరగలేదు, ఇదే తొలిసారి. మహాభారతం మీ అందరికీ తెలిసే ఉంటుంది. చాలా పెట్టకథలు ఉన్నాయి మహాభారతంలో. అందులో ఒక కథ శ్రీకృష్ణుడికి శిశుపాలుడికి ఉన్నటువంటి సంబంధం. శిశుపాలుడు ఒక రోగ్ లాంటి వాడు, తప్పులు చేసుకుంటూ పోతాడు. మరి ధర్మ పరిరక్షణ కోసం చెప్తారు కదా, ధర్మ సంస్థాపన అని చెప్పి అంటారు కదా, ధర్మ సంస్థాపన కోసమే నేను ఈ భూమి మీద పుట్టాను అని కదా భగవంతుడి లెక్క. మరి భూమి మీద నువ్వు ధర్మ సంస్థాపన కోసం పుట్టినవాడు వాడు తప్పులు చేస్తా కూర్చుంటే నువ్వు ఎట్లా కూర్చున్నావు, చూస్తూ ఉంటావు అని చెప్పి ఒక ప్రశ్న ఉంటుంది కృష్ణుడి ముందు. దానికి ఆయన ఇచ్చిన సమాధానం ఏమిటి? 100 తప్పులు చేసేంత వరకు శిశుపాలుని క్షమిస్తాను, 101 తప్పు చేసేటప్పటికి అతన్ని శిక్షిస్తాను అని చెప్పి చెప్తాడు. ఈరోజు బీజేపీ ఆ రకమైనటువంటి శిశుపాలుడి స్థానంలో ఉంది. భారత ప్రజాస్వామ్యంలో ఓట్లు వేస్తున్నటువంటి 140 కోట్ల జనాభా శ్రీకృష్ణుడి స్థానంలో ఉన్నారు. ఎవరేం చేయాలో వాస్తవాలు కళ్ళ ముందు కనపడుతూనే, కర్తవ్యం కళ్ళ ముందు కనపడుతూనే ఉంది కదా.